టూ డేస్ నుంచి మనం అన్ని వీడియోస్ చూస్తున్నాం, షార్ట్స్లో చూస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు అనేది విశాల్ విశాల్ అసలుకి ఏమైంది చాలామందికి తెలియదు, తిను ఎవరు అని. మొత్తం ఇవాళ తెలుసుకుందాం, ఎందుకు ఇలా అయ్యింది, తన ప్రాబ్లం ఏంటి అని మొత్తం చూసుకుని తెలుసుకుందాం రండి. విశాల్ ఇది చాలామందికి మన తెలుగులకి ఈ మధ్య తెలిసిన విషయం, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్. కానీ ఆయన పుట్టుక ఎక్కడి నుంచి ఎలా ఉంది మొత్తం చెప్తాను చూడండి. విశాల్ విశాల్ కృష్ణ రెడ్డి తిన పూర్తి పేరు. తిను వచ్చేప్పటికి రెండు ఇరవై తొమ్మిది ఆగస్టు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పుట్టారు. ఏజ్ వచ్చేసి ఫార్టీ సెవెన్ అండి. లయోలా కాలేజ్ చెన్నైలో చదువుకున్నారు, డిగ్రీ చేశారు. టూ థౌజండ్ ఫోర్లో ఫస్ట్ మూవీలో వచ్చారు. మొత్తం మూవీస్ వచ్చేసేటప్పటికల్లా ముప్పై ఆరు మూవీస్ అనమాట. తన తండ్రి వచ్చేటప్పటికల్లా జీకే రెడ్డి గారు, మదర్ వచ్చేటప్పటికల్లా జానకి రెడ్డి గారు, జానకి దేవి రెడ్డి గారు అనమాట. అయితే చాలామందికి తెలియదు వాళ్ళ ఫాదర్ గురించి. వాళ్ళ ఫాదర్ చాలా తెలుగులో కానీ తమిళ్లో కానీ చాలా పెద్ద ఫేమస్ యాక్టర్ అనమాట. కానీ బాగా పడుకుబడి ఉంది అంతా ఉన్న మదర్ వచ్చేసి జానకీదేవి గారండి. విశాల్కి చాలా వాళ్ళ మదర్ అంటే చాలా అంటే చాలా ఇష్టం, చాలా బాగా చూసుకుంటారని చెప్పి స్టాక్. ఇలాంటి విషయాలు మనకి చాలామందికి తెలియదు. పందెం కోడి మూవీ దగ్గర నుంచి మన తెలుగు వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళ ఫాదర్ వచ్చేసి మన నెల్లూరు తెలుగువారు అనమాట. వాళ్ళ ఫాదర్ కానీ మదర్ కానీ చిన్నప్పుడు పుట్టడం, చిన్నప్పుడే నైన్టీన్ నైంటీ సెవెన్లో పుట్టారనమాట. చిన్నప్పటి నుంచి యాక్షన్లో ఉంది. రెండు వేల నాలుగులో ఫస్ట్ మూవీలో యాక్ట్ చేశారు విశాల్ గారు. చాలా అంటే చాలా మూవీస్ అంటే ముప్పై ఆరు మూవీస్లో చేశారు. కానీ తనకి రావాల్సిన అంత గుర్తింపు అప్పుడు రాలేదు. కానీ తెలుగు పందెం కోడి సినిమా దగ్గర నుంచి తనకి చాలా అంటే చాలా ఫేమస్ ఫ్యామిలీ అన్నమాట. తనకి బ్రదర్ సిస్టర్ ఇద్దరూ ఉన్నారు. అలాంటిది విశాల్ గారికి కొంతమంది స్టార్టింగ్లో వచ్చేప్పటికల్లా ట్రోల్స్ బాగా చేశారండి. ఎంత మంచివారో మీకు చూపిస్తాను చూడండి. ఫుడ్ దగ్గర ఇలా ట్రోల్స్ చేశారు చాలామంది. కానీ అందరికీ తెలియని విషయం ఏంటంటే తను ఎంత హెల్పింగ్ నేచర్ అంటే అంత హెల్పింగ్ నేచర్. మన చెన్నైలో వరదలు వచ్చినప్పుడు కానీ టెన్ డేస్ పాటు తన ఇంటికి కూడా వెళ్లకుండా ప్రతి ఒక్కరికి ఫుడ్ భోజనం అక్కడ చెన్నైలోనే కాదండి, మామూలుగా అలాంటి విడిగా టైంలో అయినా సరే అంత హెల్ప్ చేస్తారు. తనకి అంత హెల్పింగ్ నేచర్ ఉంది. అలాంటి వాళ్ళని మనం ట్రోల్ చేసాం. కానీ ఇలా చేయడం ప్రతి ఒక్కటి తప్పు అని చెప్పేసి చాలామంది తెలుసుకున్నారు. తను నిజంగా తన గురించి తెలిసిన వాళ్ళు ఇలా ట్రోల్ చేయరు. అలాంటి మంచి వ్యక్తిని మనం ట్రోల్ చేసామంటే చాలా, ఇంతకుముందు మామూలుగానే ఆయనకి హెల్పింగ్ నేచర్ ఎక్కువ. ఇట్లాగా అనాథాశ్రయాలకు కానీ ప్రతి నెలకి అట్లా వెళ్తూ ఉంటారనమాట. మొత్తం ఫుడ్ ఏ టు జెడ్ మొత్తం ఆయన చూసుకుంటారు. అంత మంచివారండి. తనే ఇట్లా చూస్తున్నారు కదా, తనే వెళ్ళి మంత్లీ వన్స్ వీక్లీ వన్స్ అట్లా వెళ్ళి వడ్డించేవారంట. అంత మంచివారండి విశాల్. చాలా అంటే చాలా గొప్ప మనసు. వాళ్ళ ఫాదర్ గురించి కానీ వాళ్ళ ఫాదర్ని కూడా బాగా చూసుకునే వాళ్ళ ఫ్యామిలీతో కూడా చాలా బాగా ఉండేవాళ్ళంట.
అలాంటి వ్యక్తిని మనం చాలా తప్పుగా అనుకున్నాం. వాళ్ళ ఫాదర్ బర్త్డే కానీ వాళ్ళ మదర్తో చాలా అంటే చాలా క్లోజ్, అంత బాగుండే వాళ్ళు విశాల్ గారు. మీకు అందరికీ తెలిసే ఉంటుంది కానీ కానీ తన వాళ్ళకి ఈ మధ్య ఏమవుతుంది అనుకునే వాళ్ళు కానీ త్రీ మంత్స్ బ్యాక్ ఒక చిన్న వైరల్ ఫీవర్ స్టార్ట్ అవడం వల్ల హెవీగా వచ్చేటప్పటికల్లా తనకి ప్రాబ్లం వచ్చేసి తనకి ఐ సైట్ కానీ అవి రావటం జరిగింది. కానీ అంత అందంగా ఉండే విషయాలు ఎట్లా వెళ్ళిపోయారని చెప్పేసి అన్నప్పటికల్లా డాక్టర్ గారు అపోలో హాస్పిటల్ నుంచి కంప్లీట్ మామూలుగా రిపోర్ట్ ఇచ్చారు. విత్ ఇన్ త్రీ మంత్స్లో విత్ ఇన్ త్రీ మంత్స్లో విశాల్ గారు మన అంతకుముందు ఎట్లా అయితే విశాల్ గారు ఉన్నారో అట్లాగా వస్తారు, మీరు ఎవరు ఇబ్బంది పడకు అని చెప్పేసి చెప్పారు డాక్టర్ గారే డైరెక్ట్గా. రిపోర్ట్ కూడా వచ్చింది, అంతకుముందులాగే వచ్చి తను ఇంకా హెల్ప్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అట్లానే మేము కానీ మీరు కానీ అందరూ కోరుకుందాము. మన విశాల్ గారు ఒక హెల్పింగ్ నేచర్ అనే కాదండి, చాలా అంటే చాలా మంచివాడు. వాళ్ళకు గెట్ వెల్ సూన్ అని చెప్పేసి ఒక చిన్న మెసేజ్ కామెంట్ చేద్దామండి. ఎట్టి పరిస్థితుల్లో ఇలా మిస్ చేయొద్దు. అంత ఇట్లా చూస్తున్నారు కదా, ఇలాంటి వ్యక్తి ఇలా తయారయ్యారు అంటే మనం గెట్ వెల్ సూన్ అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటే తను ఇంకా హెల్ప్ చేస్తారు అని అందరికీ అని చెప్పి కోరుకుంటూ, ఇలాంటి వీడియో మళ్ళీ కావాలనుకున్నప్పుడు లైక్ చేయండి, కామెంట్ చేయండి. కానీ ఎంత మంచి వారినైనా సరే మనం దగ్గర నుంచి చూసుకోవచ్చు. కానీ చూస్తున్నారు కదా, పదేళ్ల క్రితం తీసిన సినిమా కోసం తనకి హెల్త్ బాగలేకపోయినా వచ్చినారంటే మనందరం తనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇదే అండి రిపోర్ట్, అది లాస్ట్లో అది. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్న వీడియో. Thank you, bye.